మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే తులారాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. తులారాశి వారికి సంబంధించి ఇప్పుడు ఈ 2025 మార్చి 29న ఏర్పడబోతున్న షష్టగ్రహ కూటమి ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనేది, యాక్చువల్గా 2019 డిసెంబర్ 25నే మనం ఒక షష్టగ్రహ కూటమి చూసాం. ఆ టైంలో అంత ప్రాచుర్యంలో లేదు నిజంగా ఆస్ట్రాలజీ అనేది, దాని మీద అవగాహన. అలాంటి సమయంలో మనం గ్రహాలు, వాటి గోచారం, వాటి స్థానాల ఆధారంగా ఫలితాలు చక్కగా ఇలాగా చూపిస్తూ చెప్పడం వల్ల అందరికీ నెమ్మది నెమ్మదిగా అవగాహన పెరిగింది. 2019 డిసెంబర్ 25న అప్పుడు 6 నెలల తర్వాత దాని మీద అప్పుడు ఏర్పడిన వెరీ ఇంపార్టెంట్ ప్లానెటరీ పొజిషన్లో ఏర్పడిన షష్టగ్రహ కూటమి ప్రభావం నెక్స్ట్ 6 నెలల్లో చాలా ఎలాంటి పరిస్థితులు దారితీస్తుంది అనేది మనం చూసాం. ఆల్రెడీ కరోనా దాని గురించి మనం ముందే చాలా వీడియోస్ చేసుకున్నాం. సో ఇప్పుడు ఈ 2025 మార్చి 29న ఇప్పుడు కూడా ఏదో షష్టగ్రహ కూటమి మీద వస్తుందంట కదండి అని చాలామందికి అవేర్నెస్, దాని గురించి ఒక ఐడియా, నాలెడ్జ్ చాలా బాగా పెరిగిపోయినాయి. ఇప్పుడు చాలా సంతోషం అది. సో అయితే అప్పుడు ఉన్నంత ఎఫెక్ట్ అది చాలా మేజర్ ట్రాన్సిటల్ ఎఫెక్ట్. ఇప్పుడు అంత దాని ఎఫెక్టు ఈ యొక్క షష్టగ్రహ కూటమి ఎఫెక్ట్ ఒకటి అంటే ఒకటి కాదు, అంత ఎఫెక్ట్ కాదు ఇది. బట్ దీని ఇంపాక్ట్ 4 months ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ మేజర్గా కాకపోతే ఏంటంటే దానికి సంబంధించి ఆ 4 months కూడా కొంచెం ఇంపాక్ట్ ఎక్కువగానే ఉంటుంది. ఈ తులారాశి వాళ్ళకి వచ్చేసరికి మనం చూస్తే ఎలా ఏర్పడింది ఈ షష్టగ్రహ కూటమి? ఆల్రెడీ రాహు 6thలో ఉన్నాడు, నెక్స్ట్ శుక్రుడు వస్తాడు, తర్వాత బుధుడు వస్తాడు, తర్వాత రవి, తర్వాత చంద్రుడు, తర్వాత శని. ఇలా ఒక్కొక్క ప్లానెట్గా మొత్తం 6 గ్రహాలు ఎలైనవ్వకుండా నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి ట్రాన్సిటల్లో గోచారంలో మీనరాశిలోకి షష్ఠ స్థానంలోకి, షష్టమంలోకి, 6th హౌస్లోకి 6 ప్లానెట్స్ 6th హౌస్లోకి వస్తున్నాయి. సో ఇక్కడ 6 ప్లానెట్ల యొక్క కంజంక్షన్, 6 ప్లానెట్ల యొక్క యుతి 6వ స్థానంలో ఏర్పడుతుంది. న్యాచురల్గా what is 6th house అని మనం చూస్తే తలకాయ నొప్పి, తలకాయ నొప్పులు.
మనిషి అనేవాడు వాడు చేసే పనికి ఏ అడ్డంకి లేకుండా ప్రతిదీ ముందుకెళ్ళిపోవాలి అని కోరుకుంటాడు. ఎవడో కూడా నా పనికి అడ్డంకం రావాలని ఎవడు కొనుక్కోడు. దేవుడా నేను చేసే పనికి ఆటంకం రాకుండా చూడనాయన అని కోరుకుంటాడు. ఆ ఆటంకం వస్తుందా రాదా, లేకపోతే ఎంతవరకు వస్తుంది, దానికి సంబంధించిన పరిణామాలు ఎలా ఉంటాయి, ఎంతవరకు ఉంటాయి అనేది మనకి సిక్స్త్ హౌస్ చెప్పుద్ది. ఇక్కడ చూస్తే వీళ్ళకి శుక్రుడు, తర్వాత బుధుడు, తర్వాత రవి, తర్వాత చంద్రుడు, తర్వాత శని. అయితే ఇక్కడ మెయిన్గా ఈ సిక్స్త్ హౌస్లో న్యాచురల్ ట్రాన్సిట్లో గోచారంలో అనుకూలించే గ్రహాలు ఉంటాయి, అనుకూలించని గ్రహాలు ఉంటాయి. సో కాబట్టి ఏదేమైనా కూడా ఇక్కడి నుంచి మనం నెమ్మదిగా చూసినట్టయితే కనుక శుక్రుడు, బుధుడు, రవి, చంద్ర, శని ఇలాగ ఒక్కొక్కటి అలైన్ అవుతూ ఉండటం, ఏవో అనవసరమైన ట్రబుల్స్, కొన్ని హర్టిల్స్ అయితే తులారాశి వాళ్ళకి మార్చి, ఏప్రిల్, మే ఎక్కువగా ఈ 3 నెలల్లో ఉండబోతున్నాయన్న విషయం అర్థమవుతుంది. అది ఆరోగ్యపరంగానా, అప్పుల పరంగానా, శత్రువుల పరంగానా, అపోనెంట్స్ పరంగానా. ఎందుకంటే సిక్స్త్ హౌస్ అనేది రొటీన్ ఫైట్. మన ఫైటింగ్ ఆరోగ్యం అనారోగ్యంతోనా, లేకపోతే అప్పులతోనా, లేకపోతే శత్రువులతోనా ఏంటనేది. బట్ ఇన్ని గ్రహాలు సిక్స్త్ హౌస్లో వెళ్తున్నాయి కాబట్టి యుద్ధం అనేది తప్పదు అనేది తులారాశి వాళ్ళు. అమ్మో యుద్ధం అనేది అంత పెద్ద మాట మాట్లాడేసరి అంటే యుద్ధం అంటే ఇప్పుడు ఏమైపోద్ది ఈ 3-4 నెలలు అంటే ఏంటంటే ప్రతిదీ ఒక సమస్యని సాల్వ్ చేసుకుని ముందుకు వెళ్ళాల్సి వస్తూ ఉంటారు తులారాశి వాళ్ళు. దానిలో నెల రోజులు ఉండాల్సిన శుక్రుడు 4 నెలలు ఉంటున్నాడు అక్కడ. కాబట్టి ఇక్కడ మెయిన్గా స్త్రీలతో వివాదాలకి సంబంధించి కావచ్చు, పైగా లగ్నాధిపతి షష్టమ స్థానంలో ఉండటం వల్ల కొంతవరకు వీళ్ళకి ఎఫెక్ట్ ఉండటం కావచ్చు తులారాశి వాళ్ళకి. పైగా ఉచ్చల స్థితిలో ఉంటున్నాడు, రాహుతో కలిసి షష్టమంలో ఉంటున్నాడు కాబట్టి ఆ 4 నెలలు కొంచెం ఆరోగ్యపరమైన విషయాల గురించి కావచ్చు. సో తర్వాత వచ్చే బుధుడు యోగిస్తాడు, తర్వాత రవి యోగిస్తారు, యాక్చువల్గా చంద్రుడు యోగిస్తాడు, శని యోగిస్తాడు. సో ఇలా ఒక్కొక్క ప్లానెట్ వచ్చేటప్పుడు యాక్చువల్గా సో ఏ ప్లానెట్ వల్ల మనకి పాజిటివ్ జరుగుతుంది, ఏ ప్లానెట్ వల్ల నెగిటివ్ జరుగుతుంది, 6 గ్రహాలు ఎలైన్ అవుతున్నాయి ఒకేసారి కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఆరో స్థానంలోకి వస్తాయి. సో ఇక్కడ మనకి వీక్లీ, మంత్లీ ఇవి ఫాలో అవుతూ ఉంటే యాక్చువల్గా మనకి తెలుస్తుంది ఏ గ్రహం ఎప్పుడు అడుగు పెడుతుంది, ఏ నెల అడుగు పెడుతుంది, వీక్లీలో ఏ రోజు, ఆ వారంలో ఏ రోజు అడుగు పెడుతుందో కూడా తెలుస్తుంది. అనుకూలించిన గ్రహం అనుకోండి, అమ్మ ఇక్కడ ఈ గ్రహం వచ్చింది కాబట్టి ఈ టైంలో ఈ పీరియడ్లో ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, అది మనం వీక్లీలో ఆల్రెడీ చెప్తాం. ఇలాగా మీరు కొంచెం దాన్ని తెలుసుకుంటూ గైడెన్స్ పొందుతూ ముందుకెళ్తే ఈ షష్టగ్రహ కూటమిలో 6 గ్రహాలు ఆరవ ఇంట రావడం అనేది డెఫినెట్గా కొన్ని ట్రబుల్స్ని మీరు సాల్వ్ చేసుకుని ముందుకు వెళ్ళాల్సి వచ్చే పరిస్థితులే ఉంటాయి. నవగ్రహాల్లో 6 గ్రహాలు ఆరవ ఇంట ఉన్నాయి అంటే డెఫినెట్గా ప్రతిదీ ఒక హర్డిలు, ప్రతిదీ ఒక లాంగ్ జంపు, ఒక హర్డిలు.
ఒక ట్రబుల్ సిచ్యువేషన్ ఎదుర్కొని మనం ముందుకెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. సో ఇక్కడ మనం చేయాల్సింది కావాలని ఆల్రెడీ మనకి తలకాయ నొప్పులు ఉన్నాయని అర్థమవుతుంది. ఇక్కడ నా క్రెడిబిలిటీకి టు బి ఫ్యాక్ట్ నేను చెప్పకపోతే ఆయన ఏదో చెప్పాడు, ఏదో జరిగిన తర్వాత అనుకుంటారు. బట్ ఉన్నది ఉన్నట్టు చెప్పుకుని నాకు ఏ ఇబ్బంది రాదు. ఇక్కడ ఇలా ఉంది కాబట్టి జాగ్రత్త పడాలి అని మనం చెప్పడం, తెలుసుకున్న వాళ్ళు జాగ్రత్త పడతారు. దానిలో ఆస్ట్రాల్ జ్యోతి ఇష్యం అంటే వెలుగిచ్చేది తప్పించి భయపడిచ్చేది కాదు. ఇన్ని గ్రహాలు వస్తూ ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ అక్కడ 6th house మీద లోడ్ ఎక్కువ అవుతుంది కాబట్టి న్యాచురల్ రొటీన్ ఫైట్ హౌస్ మీద కావాలని మనం ఇంకో ఎవరితోనూ గొడవ పెట్టుకోకుండా, కావాలని ఇంకో లిటిగేషన్లోకి వెళ్లకుండా, కావాలని గొడవను పెంచుకోకుండా, అమ్మ ఇప్పుడు ఆల్రెడీ మనకి మామూలుగానే వస్తాయి ఒక 4-5 ఆటంకాలు ఈ 4 నెలల్లో, మనం ఇంకోటి చేతులారా మనం ఇంకోటి కలగ చేసుకోవద్దు అనుకుని ఆరోగ్యపరంగా 6th హౌస్లోకి వస్తున్నాయి కాబట్టి హెల్త్ కాన్షియస్లో హెల్త్ పరంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మీ మీ విషయాల్లో ఏ హెల్త్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు ఆ హెల్త్ని అలా కాపాడుకుంటూ వాటికి సంబంధించి చక్కగా డైట్ కానీ ఏదైనా మెయింటైన్ చేసుకుంటూ ముందుకెళ్ళడం అనేది ఈ 4 నెలల్లో చేస్తే పాజిటివ్ అంతే. ఇది తెలియని వాళ్ళు, ఇది తెలుసుకోని వాళ్ళు ఏం చేస్తారంటే మనకి ఏ హెల్త్ ఇష్యూకి ఏం తినకూడదో అది తినేసి ఆ మార్చి ఏప్రిల్ మే నెలలో అనవసరంగా ఎక్కువ పెంచేసుకొని రోగాల బారిన పడిపోతారు ఎక్కువ. ఆల్రెడీ అక్కడ మార్చి ఏప్రిల్ మేలో మనకు కొన్ని హర్డిల్స్ ఉన్నాయి, కొన్ని ట్రబుల్స్ ఉన్నాయి కాబట్టి కొత్త ట్రబుల్స్ క్రియేట్ చేసుకోవద్దు. అది ఏ విషయంలో అయినా, అది ఆఫీస్ విషయమా, జాబ్ విషయమా, బిజినెస్ విషయమా, ఎనిమీస్కి సంబంధించిన విషయమా, ఆరోగ్యపరమైన విషయమా, లోన్స్ అన్నెసరీగా లోన్స్ ఆరో ఇంట అన్ని గ్రహాలు రావటం, ఉపయోగం లేకపోయినా ఆడేదో పర్సనల్ లోన్ ఇస్తున్నాడు, ఈడేదో ఇంకో లోన్ ఇస్తున్నాడు, అన్నీ తీసేసుకొని ఉపయోగం లేని లోన్ తీసుకుని అన్నీ ఎక్స్పెండిచర్ చేసుకొని వృధాగా చేసుకోవద్దు. Be conscious in this time. కాన్షియస్గా ముందుకెళ్ళడానికి ట్రై చేయండి. చక్కగా వీక్లీ మంత్లీ కూడా ఫాలో అయితే బాగుంటుంది. ఇంకా పర్సనల్ చార్ట్ ప్రకారం మనకి ఇది ఏ విధంగా ఎఫెక్ట్ అవ్వచ్చు ఏంటి అని తెలుసుకోవాలంటే మనం మెయిల్ ఐడి ప్రొవైడ్ చేసాం. ఆ మెయిల్ ఐడికి కనెక్ట్ అయితే సమయాభావం చూసుకొని మనం ఎవరికైనా సరే గైడెన్స్ ఇవ్వటం, దాని ద్వారా కన్సల్టెన్సీ ఇవ్వటం అనేది జరుగుతుంది. సో కాబట్టి దానికి కూడా మీ పర్సనల్గా తెలుసుకోవాలని చాలామంది అంటున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఒక అవకాశం కింద మనం ఇన్ని కాదు అసలు ఇది ఏం జరుగుతుందో మనం తెలుసుకుందాం అనుకున్న వాళ్ళు అలా కూడా తెలుసుకోవచ్చు. So thanks for watching TR Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.